అందరికీ నమస్కారం. నా పేరు హరీష్. మీ అందరికీ ముందుగా క్షమాపణలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత కొన్ని రోజులుగా కూడా కాదు, సంవత్సరాలుగా ఈ ఛానల్ని నడిపించలేకపోయాను. అంటే నన్ను నమ్మి దాదాపుగా ఒక 30,000 మంది సబ్స్క్రైబ్ చేసుకొని, 30,000 మంది నన్ను నమ్ముకొని, నా కంటెంట్ని నమ్ముకొని నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం జరిగింది. అయితే అంతవరకు బాగానే ఉంది. అప్పుడులో బాగానే నడిపించాను ఛానల్. నడిపించిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల ఆ ఛానల్ని నడిపించలేకపోయాను. అయినప్పటికీ ఎప్పటికైనా హరీష్ వస్తాడు, ఎప్పటికైనా మళ్ళీ దీంట్లో కంటెంట్ చేస్తాడు, ఇప్పటికీ మళ్ళీ మనల్ని ఎంటర్టైన్ are educate చేస్తాడు అని చెప్పి దాదాపుగా ఇక 25,000 మంది అట్లనే ఉన్నారు. మీ అభిమానానికి, మీ కన్సల్కి, నా మీద మీరు పెట్టుకున్నటువంటి నమ్మకానికి, మీ పాదాలకి నా నమస్కారం. నిజంగా ఇది చాలా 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 ఎమోషనల్గా ఉంది, బాధగా కూడా ఉంది. అరే ఇన్ని రోజులు వెయిట్ చేయించాను అని. అయితే ఇక నేను మళ్ళీ ఈ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాను. దీంట్లో కంటెంట్లు పెడుతున్నాను, దీంట్లో కంటెంట్లు వస్తాయి. ఇప్పుడు నేను మాటిస్తున్నా, నన్ను నమ్ముకొని ఇన్ని సంవత్సరాలుగా, అంటే దాదాపుగా ఒక 4 సంవత్సరాలుగా ఈ ఛానల్లో కంటెంట్ పెట్టలేదు. దాదాపుగా 4 సంవత్సరాలు నన్ను నమ్ముకొని ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఉన్న వాళ్ళందరి పాదాలకి నమస్కారం. వాళ్ళందరికీ నేను మాటిస్తున్నా, ఇక్కడ నుంచి ఇది రిపీట్ కాదు. మంచి మంచి వీడియోలు ఈ ఛానల్లో పెడతా, మంచి మంచి కంటెంట్ ఈ ఛానల్లో పెడతా, మిమ్మల్ని అందరినీ నాకు తెలిసినంత వరకు ఎడ్యుకేట్ చేస్తా. అయితే ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మంచి మంచి కంటెంట్లు ఈ ఛానల్లో రాబోతున్నాయి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అది నాకు కొంచెం ప్రోత్సాహకరంగా ఉంటుంది. అయితే ఎందుకు ఈ ఛానల్లో కంటెంట్ పెట్టలేదు, ఏంటి, ఏం జరిగింది అంటే, ఒక 3 సంవత్సరాల బ్యాక్ ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. 3-4 సంవత్సరాలు బ్యాక్ అనుకో స్టార్ట్ చేయడం జరిగింది. మంచిగానే వెళ్ళాయి, మిలియన్స్లో వ్యూస్ వెళ్ళాయి, మిలియన్స్లో వెళ్ళిన వ్యూస్ షార్ట్స్ కూడా మన దాంట్లో ఉంటాయి, మీరు అందరూ చూడొచ్చు. అప్పట్లో ఏమైందంటే కొంచెం ఆర్థికంగా కానీ, నాకు మానసికంగా మెంటల్గా కానీ కొన్ని ఇబ్బందులు అప్పుడు ఉండే.
అప్పుడు దీన్ని రెండింటిని మేనేజ్ చేయలేకపోయాను. అందుకే ఈ ఛానల్ని కొంచెం పక్కన పెట్టడం జరిగింది. సో మళ్ళీ దీంట్లో కంటెంట్ వస్తుంది, నన్ను నమ్మండి. ఇది నేను మాటిస్తున్నా. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే నన్ను నమ్ముకొని ఈ 25,000 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్తున్నా, ఇక నుంచి ఇది రిపీట్ చెయ్యను. 100% చెప్తున్నా, రిపీట్ చేయను. మళ్ళీ మీ ముందుకు మంచి మంచి వీడియోలు, అప్పట్లో పాత హరీష్ ఎలా ఉండేవాడో ఆ పాత హరీష్ మీకు ఇప్పుడు కనబడతాడు. ఎస్, ఇది మాత్రం పక్కా వాస్తవం. అర్థమైంది అనుకుంటా. అంటే మరి ఈ మధ్యకాలంలో మరేం వీడియోలు చేయలేదంటే చేశాను, చేసినప్పటికీ కూడా అవి జనాల్లోకి అంతగా రీచ్ అవ్వలేదు. అంటే నాకు ఈ ఛానల్లో అంటే ఎట్లా చెప్పాలంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఛానల్ నాకు ఒకప్పుడు ఒక రేంజ్లో నిలబెట్టింది. నేను బయటకు వెళ్తే అన్న మీరు ఈ జనవాణిలో మీరు చేస్తారు కదా వీడియోలు, ఈ జనవాణి నాకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కూడా చాలామంది గుర్తుపెట్టేవాళ్ళు అప్పట్లో. సో సరే, ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి ఈ మిస్టేక్ అయితే చేయను, మళ్ళీ మీకు రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. సో నాకు అప్పట్లో ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి, మళ్ళీ ఈ తప్పు చేయను, మళ్ళీ ఈ ఛానల్ పక్కన పెట్టను. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తున్నా. సో అప్పుడు ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అర్థమైంది అనుకుంటాను. Thank you so much. Jai Hind.